ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత తెలంగాణలో ఇప్పటి వరకు 6 సార్లు ప్రత్యేక ఉప ఎన్నికలు జరగ్గా 5 సార్లు సెంటిమెంట్ వర్కౌట్ కాలేదు. మరణించిన ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు ఒక్కసారి మాత్రమే గెలిచారు. 5 సార్లు అధికార పార్టీకే పట్టం కట్టిన ఓటర్లు ఒకసారి మాత్రం బీజేపీని గెలిపించారు. తాజాగా జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పైన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. దాదాపు 25,000 ఓట్ల మెజారిటీతో విక్టరీ కొట్టారు.
ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత తెలంగాణలో ఇప్పటి వరకు 6 సార్లు ప్రత్యేక ఉప ఎన్నికలు జరగ్గా 5 సార్లు సెంటిమెంట్ వర్కౌట్ కాలేదు. మరణించిన ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు ఒక్కసారి మాత్రమే గెలిచారు. 5 సార్లు అధికార పార్టీకే పట్టం కట్టిన ఓటర్లు ఒకసారి మాత్రం బీజేపీని గెలిపించారు. తాజాగా జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పైన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. దాదాపు 25,000 ఓట్ల మెజారిటీతో విక్టరీ కొట్టారు. ఇక ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత ఇప్పటి వరకు తెలంగాణలో జరిగిన ఎన్నికల విషయానికి వస్తే 2016లో పాలేరు ఎమ్మెల్యే రామ్రెడ్డి వెంకటరెడ్డి మృతితో ఉప ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో రామ్రెడ్డి వెంకటరెడ్డి సతీమణి సుచరిత పోటీ చేసి ఓటమి పాలయ్యారు. బీఆర్ఎస్ తరపున పోటీ చేసిన తుమ్మల నాగేశ్వరరావు 45,000 ఓట్ల తేడాతో సుచరితను ఓడించారు. 2016లో నారాయణఖేడ్ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మృతి చెందగా ఆయన కుమారుడు సంజీవరెడ్డి పోటీ చేశాడు. బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన భూపాల్ రెడ్డి 53,000 మెజార్టీతో సంజీవరెడ్డిపై గెలుపొందారు. 2020లో దుబ్బాక ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి మరణించగా ఆయన సతీమణి సుజాతారెడ్డి ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున బరిలో నిలిచారు. అయితే అధికార పార్టీని కాదని బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకు దుబ్బాక ఓటర్లు పట్టం కట్టారు. 2021లో నాగార్జున సాగర్ ఎమ్మెల్యే నోముల నరసింహయ్య మృతి చెందగా ఉప ఎన్నికల్లో ఆయన కుమారుడు భగత్ గెలుపొందారు. ఉప ఎన్నికల్లో మరణించిన కుటుంబ సభ్యుల గెలుపు ఇదొక్కటే కావడం విశేషం. 2024లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చెందగా ఆమె సోదరి నివేదిత బీఆర్ఎస్ తరపున బరిలోకి దిగారు. నివేదితపై కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ విజయం సాధించారు. ఇక తాజాగా జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతపై నవీన్ యాదవ్ విజయం సాధించారు. దీంతో మరోసారి సెంటిమెంట్ వర్కౌట్ కాలేదు.